మొఘల్ సామ్రాజ్యం మీద ఒక మొనగాడిగా కత్తి పట్టి జెండా ఎత్తినటువంటి వీరుడు ఎవరంటే ఒక గీతా కార్మికునిగా పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న. ఆ సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలతోని 3.5 శతాబ్దాలు ముగిసినా కూడా ఈరోజు ఆయన పేరు విరాసిల్లుతుందంటే కారణం ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన చేసినటువంటి ధర్మయుద్ధం. బహుజనులందరికీ కూడా రాజ్యాధికారం కావాలని ఆ రోజు సాక్షాత్తు ఔరంగజేబ్ మీదనే మహామహులు యుద్ధం చేసిన ఓడిపోయినటువంటి ఒక ఔరంగజేబ్ చక్రవర్తిని దక్షిణ భారతదేశం నుండి ఛత్రపతి శివాజీ కంటే ముందుగా కత్తిపట్టినటువంటి యోధుడు ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న. మరి అలాంటి సర్దార్ సర్వాయి పాపన్నను అప్పుడున్నటువంటి బహుజన చక్రవర్తిగా అనేక యుద్ధాలు చేసి ఆయన స్నేహితుడిని జరిగినటువంటి అన్యాయం మీద మొట్టమొదటిసారిగా కత్తిపట్టి కళ్ళు మండువాలో ఆయన కళ్ళు పోసినందుకు, ఆయన స్నేహితుడు కళ్ళు పోసి పైసలు అడిగినందుకు అప్పుడు ఉన్నటువంటి ఔరంగజేబు యొక్క సైన్యంలో ఒకడుండి మీకు ఎందుకు డబ్బులు ఇవ్వాలరా అని అన్నందుకు వెనుక ఉన్నటువంటి మోకులో ఉన్నటువంటి మారుగత్తు తీసి అక్కడనే తలకాయ కోసినటువంటి ఒక గొప్ప యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి అలాంటి ఆ రోజు మొదలైనటువంటి యుద్ధం అక్కడి నుండి ఆగలేదు. ఆయన చేస్తున్నటువంటి యుద్ధం బహుజనుల యుద్ధం, మాకు రాజ్యాధికారం కావాలని ఆనాడు పోరాటం చేస్తే ఔరంగజేబు యొక్క సైన్యం రుస్తుం ఖాన్ అనే ఒక అరాచకుడు వచ్చి సర్దార్ సర్వాయి పాపన్నను చుట్టుముట్టడం జరిగింది. అయినా ధైర్యంగా అతన్ని ఓడించడం వల్ల సాక్షాత్తు ఔరంగజేబు ఈయన మీద దృష్టి పెట్టి ఈయన యొక్క చరిత్ర ఏంది, ఈయన ఏం చేస్తుండు అని అంటే ఒక గీతా కార్మికుడు ఈ రోజు యుద్ధం మొదలు పెడుతుండు. 2000 మంది సైన్యంతో మొట్టమొదటిసారిగా 12 మంది మిత్రులతో కలిసి ఆయన సైన్యం తయారు చేసుకుని 12,000 మందితో ఒక్కొక్క కోటను జయిస్తూ సాక్షాత్తు గోల్కొండ కిల్లా దగ్గరికి పోయి గోల్కొండ కోట మీద జెండా ఎగరేసినటువంటి వ్యక్తి ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన యొక్క చరిత్రను చూసినట్లయితే ఎప్పుడు చూసినా కూడా ఒక వీరుడు మామూలు జనం నుంచే బయటకు వస్తాడని చెప్పడానికి నిదర్శనం ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న. అలాంటి వీరుణ్ణి అక్కడున్నటువంటి కుళ్ళు కుతంత్రాలతోని అక్కడున్నటువంటి జమీందారులు, జాగీందారులు ఆ రోజు ఔరంగజేబ్ మరణానంతరం వచ్చినటువంటి బహదూర్ షా ఈయన యొక్క చరిత్రను చూసి నీకు గోల్కొండకు రాజును చేస్తున్నా అంటే 17వ శతాబ్దంలోనే 14 లక్షల రూపాయలు మొఘళ్ళకి ఇచ్చినటువంటి చరిత్ర ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్నది. ఈ రోజు 14 లక్షలు అంటేనే ఎక్కువైనటువంటి ఈ రోజుల్లో 350 సంవత్సరాల క్రితమే 14 లక్షల రూపాయలకు మొఘలకు ఇచ్చి గోల్కొండ కిల్లాను ఆక్రమించుకొని అక్కడ నుండి రాజ్యాధికారాన్ని చేపట్టినటువంటి వ్యక్తి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న. ఓర్వలేక ఒక మామూలు వ్యక్తి రాజై రాజ్యాన్ని వెళ్తుండు, దక్షిణ భారతదేశాన్ని వెళ్తుండు అనే ఒక కుళ్ళు కుతంత్రంతో అక్కడ ఉన్నటువంటి బహదూర్ షాకు లేనిపోని మాటలు కల్పించి ఒక చీకటి యుద్ధంలో భాగంగా ఆయన మీద యుద్ధం చేస్తే యుద్ధంలో వెనుకంజ వేసి హుస్నాబాద్ దగ్గర ఒక మామూలు గీత కార్మికుల కుటుంబంలో ఆయన మామూలు గీత కార్మికునిగా వేషధారణలో ఉంటే అప్పుడున్నటువంటి రహస్య ఏజెంట్ ఇక్కడ ఉన్నాడు సర్దార్ సర్వాయి పాపన్న అని చెప్పి దొరకబట్టి ఆయన తలకాయను తీసి గోల్కొండ కిల్లా కట్టినటువంటి మూర్ఖులు మొఘల్ సామ్రాజ్య అధినేతలు. కాబట్టి ఈయన యొక్క జీవిత చరిత్రను మనం తీసుకొని ఈయన చేసినటువంటి పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని సర్దార్ సర్వాయి పాపన్న అంటే ఒక గీత కార్మిక కుటుంబానికి, ఒక గీత కార్మికుల గౌడన్నలకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఆ రోజు ఛత్రపతి శివాజీకి వచ్చినంత పేరు ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్నకు రాకపోవడానికి కారణం, చరిత్రలో పుస్తకాల్లో రాయకపోవడానికి కారణం ఈయన మీద ఉన్నటువంటి చిన్న చూపు. ఈయన జయించినటువంటి రాజ్యాలు చూస్తే అక్కడ గోల్కొండ కంటే ముందు భువనగిరిని ఆక్రమించిండు, దానికంటే ముందు వరంగల్ని ఆక్రమించిండు, దానికంటే ముందు జగిత్యాల్లో జైల్లో మగ్గి జైల్లో ఉన్నటువంటి ఖైదీలతో సైన్యాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న. మరి అలాంటి యోధుని యొక్క ఉనికిని మనం ఉనికి పుచ్చుకొని రాబోయే రోజుల్లో బహుజనులు రాజ్యాధికారమే కావాలనే ఆలోచనతోని మనం అందరం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే విధంగా దీనికి తోడు సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆనవాలు కలిగినటువంటి గుట్ట హుస్నాబాద్ నియోజకవర్గంలో సర్వాయిపేటలో సైదాపూర్ మండలంలో మొన్నటికి మొన్న ఇప్పుడున్నటువంటి మన మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న గారు 4,75,00,000 రూపాయలు తీసుకొచ్చి అక్కడ బ్రహ్మాండంగా ఒక టూరిజం లాగా ఆయన యొక్క ఆనవాళ్లను, ఆ గుట్ట యొక్క ఆనవాళ్లను సంరక్షించేందుకు నడుం కట్టి పొన్నం ప్రభాకర్ అన్న గారు 4,75,000 రూపాయలు తీసుకొచ్చి ఈరోజు అక్కడ అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని చేపడుతుండు. మనం అందరం కూడా ఒకసారి ఆ బహుజనానికి సంబంధించిన ఆనవాళ్ళు చూడాలంటే ప్రతి ఒక్క గౌడ బిడ్డతో పాటు బహుజన కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి గుట్ట సైదాపూర్లో పొన్నం ప్రభాకర్ అన్న గారు చొరవ తీసుకుని నిర్మిస్తున్నటువంటి దాన్ని ఖచ్చితంగా మన అందరం కూడా ఒక్కసారి దాన్ని విజిట్ చేస్తే మన జన్మ ధన్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నాతో పాటు జిల్లా Congress party working president Padmakar Reddy అన్న కూడా, ఆయన రెడ్డి అయినప్పటికీ కూడా బహుజనులు అంటే ఎనలేని ప్రేమతో ఎక్కడ ఏది పిలిచినా కూడా వచ్చి మనందరికీ చేదోడు వాదోడుగా ఉంటున్నందుకు మేము పిలవగానే వచ్చినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా గౌడ కులం సంఘం తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై పాపన్న.